బ్రహ్మర్షి పత్రిజీ దివ్య ఆశీస్సులతో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జులై ఎనిమిది, తొమ్మిది, పది తేదీలలో అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కొటాల గ్రామంలో ఉన్న పిరమిడ్ జేతవనం ఫౌండర్ పెనుబాక సుధాకర్ గారి అమరనాథుడి అమరోత్సవాలకు అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ఈ కార్యక్రమాలలో భాగంగా ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు శ్రీ గణేష్ బృందంచే వేణునాద ధ్యానం, సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు అమరనాథుడి ధ్యానస్థలి దగ్గర పిప్పళ్ల ప్రసాద్ గారిచే సామూహిక అఖండనాద ధ్యానం, రాత్రి ఏడు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. ఎనిమిదవ తేదీన అమరనాథుడితో పిరమిడ్ మైత్రేయుల ఆత్మానుబంధం, తొమ్మిదవ తేదీన పీలేరు పట్టణంలో మెగా శాకాహార ర్యాలీ, పదవ తేదీన Rayalaseema zone Pyramid Party of India success meeting, Dhyanapriya hotels నిర్వహణకై ప్రోత్సాహ కార్యక్రమాలు జరుగును. ఇతర వివరాలకు.